ఏమే అయిందా లేదా?
సారీ అండి, లేట్ అయింది.
ఏమ్మా
మీరు భలే గ్రేట్ అండి.
సేమ్ అతడు సినిమాలో సీన్ లాగుంది. అక్కడేమో పిల్లర్ విరిగింది, కానీ ఇక్కడ ఇంకేదో విరిగిన వాసన వస్తుంది.
నొప్పిగా ఉందన్నయ్య.
ఉండదా మరి? పోతా.
Dear ladies and gentlemen, ఈ రోజు పార్టీలో ఖర్చు మొత్తం నాది.
రే, చిన్నప్పటి నుంచి ఖర్చు పెడతారా? ఈ ఒక్కసారి నేను ఖర్చు పెడతాను రా.
No no no.
మామయ్య, వీడికి ఇంత వయసు వచ్చింది కూడా ఇంకా మారలేదు.
Sir order.
మీ హోటల్లో ఏమి ఉన్నాయో అన్ని ఏది వదలకుండా తెచ్చి.
మామయ్య, మా తమ్ముడికి ఫ్యామిలీ అంటే ఎఫెక్షన్ ఎక్కువ. వీడు చిన్నప్పుడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
అన్నయ్య, ఆ పుల్లైస్ క్రీమ్ మ్యాటర్ మాత్రం చెప్పొద్దు.
పుల్లైస్ ఏంటి?
పుల్లైస్ అంటే అప్పుడు నేను 5th class అనుకుంటాను.
అవునవును.
పుల్లైస్ తినాలని తమ్ముడు, డబ్బులు లేవన్నాను అంతే. రాత్రి రాత్రి బండే కొట్టేశాడు.
ఊరుకో అన్నయ్య, అన్ని చెప్పేస్తావు.
నిజమే కదరా.
ఆ పీస్
ఇప్పుడు నేను పెడతాను రా నీకు పుల్లైస్.
నా మీద ఒట్టే. ప్లీజ్.
అదేరా, పీస్ మీటర్ సంగతి కూడా చెప్పేస్తాను. ఫ్యాక్టరీ కొనేసాడు.
ఏం బ్రదరు, మా బ్రదర్ సెంటిమెంట్ చూస్తే నీకేమనిపిస్తుంది?
చూడ్ బ్రదర్, క్రీమ్ బిస్కెట్ లో క్రీమ్ ఉంటుంది కానీ డాగ్ బిస్కెట్ లో డాగ్ ఉంటుందా?
Sir bill.
Bill ఇక్కడ.
ఎంత బ్రదర్?
హలో, ఆడవాళ్ళ వయసు ఎంత అని అడగకూడదు. ఈ బార్గో పార్టీ ఇస్తే బిల్ ఎంత అని అడగకూడదు.
చూశారు మావా, మా తమ్ముడు గోల్డ్.
అన్నయ్య, ఓసారి టాయిలెట్ లోకి వస్తావా?
ఎందుకురా, ఇప్పుడే తిన్నావు, అప్పుడే టాయిలెట్ ఏంటి?
అర్జెంట్.
ఒక్క నిమిషం మావయ్య.
ఫాస్ట్.
ఏంట్రా?
నా పర్సులో డబ్బులు ఎవరో కొట్టేశారు అన్నయ్య.
అన్ని ఇలాంటి పనులు చేస్తా నువ్వు ఎదవని తెలిసే నేను తీసుకొచ్చాను.
అన్నయ్య, నీ దగ్గర కంటే నా దగ్గరే సేఫ్టీగా ఉంటుందని నీ పర్సులో డబ్బులు కూడా నా పర్సులో పెట్టా అన్నయ్య.
పరువు తీసావు కదరా.
ఏమైంది బ్రదర్స్?
అది ఏం లేదు, మా ఇద్దరి దగ్గర డబ్బులు లేవు.
మరి అంబానీ బ్రదర్స్ లాగా తెగ బిల్డప్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బులు కట్టలేదనుకో చాలా చండాలంగా ఉంటుంది. నా దగ్గర కూడా డబ్బులు లేవు.
నువ్వే ఏదో చెయ్యి బెదరు.
Please please brother.
అయితే ఒక ఐడియా ఇస్తాను, పర్ఫెక్ట్ టైమింగ్ లో ఎగ్జిక్యూట్ చేయాలి. పెద్ద హోటల్స్ లో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, డబ్బులు ఎంత పెట్టామా అని కౌంటర్ దగ్గరికి వెళ్లే వరకు చూసుకోరు. మనిద్దరం అందరినీ తీసుకుని బయటికి వెళ్ళిపోదాం. మీ వాడు పర్స్ లోంచి డబ్బులు తీసి ఫోల్డర్ లో పెడతాడు. బేరర్ కౌంటర్కి వెళ్లే లోపు మీ వాడు వచ్చి కార్ ఎక్కేస్తాడు. Your time starts now.
I love you brother.
పంచుడు.
Okay.
రండి వెళ్దాం, పదండి.
సార్ సార్ బిల్ ఏమిలే సార్.
హలో, నేను ఇస్తామా, మీరు పదండి, మీరు వెళ్ళిపోండి. పేరేమ్మా?
శివ.
ఏం పేరు? సారీ సారీ అమ్మా.
Thank you sir.
Okay అమ్మయ్య.
అరే ఆగు సింహం అన్నయ్య, మీ బ్రదర్ని కూడా రాని, అందరం కలిసి వెళ్దాం.
ఆడు వచ్చేస్తాడులే బాబు.
ఇదిగో మాటలోనే వచ్చే. సారీ భార్గవ్.
పదండి పదండి పదండి, ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
పదండి, ఎక్కండి ఎక్కండి.
పార్టీ బిల్ కట్టేశావు, మరి పార్కింగ్ బిల్ కూడా.
అది ఇది రెండు కలిపి కట్టేసా. ఎక్క వాడు వచ్చేస్తాడు బాబోయ్. బాబోయ్.
సార్ సార్ ఆగండి సార్, టిప్ ఇచ్చారు, బిల్లు కూడా వెళ్ళిపోతున్నాను సార్.
రే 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 రే, ఇందు గురించి ఇందాక నుంచి టెన్షన్ పడుతున్నావు. నీ దగ్గర డబ్బులు లేవని చెప్పుంటే నేను కట్టేవాడిని కదా బ్రదర్. భలే టూ మచ్ నువ్వు అసలు.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
ఇదిగో.
అది బిల్లు.
అయ్యో ఏమైంది బామ్మకి?
అమ్మకేమైంది?
108 ఫోన్ చెయ్యి.
అల్లుడు
హలో హలో, అండి కార్లోంచి పడిపోయింది.
ఏమైందండి? మీ బామ్మకేం కాదండి, మీరు టెన్షన్ పడకండి.
పడిపోయారండి. తను కాన్షియస్ లో లేరండి. ఇంటి ట్రాఫిక్ లో ఉన్నారా? లేదండి కొంచెం అర్జెంట్ గా రావాలి, తనకి చాలా సీరియస్ గా ఉందండి.
రావడానికి అరగంట పడుతుందండి.
లేదండి ప్లీజ్ కొంచెం.
హలో డాక్టర్, అదంతా కాదు, ఇక్కడ పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది. ఆవిడ స్ప్రో కోల్పోయింది. స్ప్రోలో కావాలంటే ఏం చేయాలో చెప్తారా ప్లీజ్?
పేషెంట్కి ఏమైనా షాక్ ట్రీట్మెంట్ లాగా ఇవ్వండి, మేము వచ్చేస్తాం.
Okay doctor. Brother నువ్వు వెళ్ళి కారు వెనక్కి తీసుకురా. జాగ్రత్త జాగ్రత్త బ్రదర్, తొందరగా బానట్ ఓపెన్ చేయి.
రండి తప్పుకోండి.
స్టార్ట్ చేయి. మళ్ళీ స్టార్ట్ చేయి. స్టార్ట్ చేయి. బామ్మ
అత్తయ్య
అమ్మా
జాగ్రత్త, బామ్మ
జాగ్రత్త.
జాగ్రత్తలేమ్మా.
జాగ్రత్త.
Thanks బాబు.
పర్లేదు అంకుల్.
ఓ బ్యాడ్ లక్ అన్నయ్య, ఇవాళ నీ బర్త్డే కదా, బామ్మ చచ్చిపోయి ఉంటే డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్ళి.
ఏంటా పిచ్చివాగుడు?
ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదు. ఎలా?
రామా నెమ్మదిగా.
పదమ్మా వెళ్దాం.
Thanks బాబు, చాలా thanks అండి, మా బామ్మని కాపాడారు. You are just unique.
Unique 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 unique. Unique, సాటి లేని, సాటి లేని వెంకట్, అసమానమైన, అసమానమైన వెంకట్, అసాధారణమైన, అసాధారణమైన వెంకట్. అరే వెంకట్, ఆహా, యునీక్ వెంకట్. ఏ ఆ కన్నీళ్ళంటే సెంటిమెంటా? అది మన ఇద్దరికి సూట్ కాదులే. దా కూర్చో. హే, ఇదేం పెద్ద దెబ్బ కాదే. నిన్న ఆ టైంలో నీకేం జరిగిందో నాకు తెలీదు, కానీ నీకేమైపోతుందా అని మధుపడ్డ టెన్షన్ చూశాను, తన కళ్ళలోంచి నీళ్లు చూశాను, ఏదో చేయాలనిపించింది, చేసేశాను. చెప్తే టూ మచ్ అనుకుంటావు, కానీ మధు లేకపోతే నేను చచ్చిపోతానే. హే నాగమణి, ఈ V for Venkat, M for Madhu కోసం, P for ప్రాణాలు ఇస్తాడు. నీ మీ నా మీదొట్టు.
ఎందుకమ్మా ఏడుస్తావు, పడుకో. బా ఏమోమ్మా, నువ్వెత్తుకో, నేను పాలు తీసుకొస్తా.
ఏమైందమ్మా? ఊరుకోమ్మా, మనం కార్టూన్ చూద్దాం.
కార్టూన్ ఛానల్ చూస్తావా? ఏంటమ్మా?
ఊరుకోమన్నా?
చూడు.
ఊరుకోమ్మా.
ఏమైంది బ్రదర్?
రోజు ఉండేది బెదరు, అది పడుకోదు, మమ్మల్ని పడుకోలేదు.
ఏమండి, చిన్నపిల్లల్ని పడుకోబెట్టడం ఒక ఆర్ట్ అండి. ఈ రోజుల్లో పిల్లలు బాగా ముదిరిపోయారు. కథలు చెప్పి చందమామని చూపిస్తే నిద్రపోరు. వాళ్ళకు అర్థమైనట్టుగా ఒక పాట పాడాలి.
రానా, నా పాలు తాగు.
సింహమన్న కొంచెం ఆ కర్టెన్స్ క్లోజ్. యా. పడుకో పడుకో పడుకో, నైట్ అంతా నిద్రపో, పొద్దున్నే లేచిపో. పక్క నువ్వు తడిపినా, పాల కోసం ఏడ్చినా పిసికేస్తా, అమ్మ కోసం ఏడ్చినా బొమ్మలంటూ నసికినా నలిపేస్తా. చెప్పిన మాట విన్నావంటే చాక్లెట్ కొని పెడతా, అల్లరి గిల్లరి చేసావంటే ముక్కే కోసేస్తా. పడుకో. ఇదండి పిల్లల్ని పడుకోబెట్టే పద్ధతి. ఇంకా లేవదు.
లేవదా?
అంటే రేపు పొద్దున్న వరకు లేవదు.
సరే పదండి.
మధు, వర్షం వస్తుంది, పైన పట్టునే తీసుకురామ్మా. అలాగేమ్మా. మీరేంటండి వర్షంలో?
అదేనండి, ఇందాక పాట పాడాను కదా, మీరెలా ఉందో చెప్పలేదు.
కొత్తగా ఉంది.
ఎప్పుడో పురాణాల్లో విన్నానండి, పాటతో వర్షం కురిపించంచది. ఈరోజేంటో నేను పాడానా, వర్షం కురిసింది.
సరే సరే పదండి.